నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
మేడం, చాలా మంది లావు ఉంటారు. కానీ వాళ్ళని ఒబెసిటీ అంటారు. కానీ కొంతమంది లావు ఉంటారు కానీ వాళ్ళకు పొట్ట ముందరికి ఉంటుంది మేడం. ఈ ప్రాబ్లమ్ని మన బెల్లి ఫ్యాట్ అంటాం కదా, ఈ ప్రాబ్లంకి ఒక మంచి రెమెడీతో ఈరోజు మీరు మాట్లాడుతా అన్నారు. సో ఈ బెల్లి ఫ్యాట్ ప్రాబ్లం రావడానికి గల కారణాలు ఏంటి మ్యామ్?
యాక్చువల్గా ఏంటంటే ఒబేసిటీ అనేది ఎంటైర్లీ డిఫరెంట్, బెల్లీ ఫ్యాట్ అనేది కొంచెం డిఫరెంట్. బెల్లీ ఫ్యాట్ అనేది ఇవాళ రేపు కొంచెం అంటే జెంట్స్లోను లేదా లేడీస్లోను, అంటే లేడీస్లో మెయిన్లీ ఏంటంటే ఆఫ్టర్ సిజేరియన్, వాళ్ళ ఫస్ట్ బర్త్, బేబీ బర్త్ తర్వాత ఇట్లా కొన్ని ఉంటున్నాయి.
Yes ma'am.
సో దీనివల్ల ఏంటంటే వాళ్ళ బాడీ అంతా బాగుంటుంది, కానీ ఓన్లీ పొట్ట మాత్రం బాగా బయటకు కనిపిస్తుంటుంది. మళ్ళీ అగైన్ they are ప్రెగ్నెంటా అన్నట్లు ఉంటారు.
Yes ma'am.
So దీన్ని బెల్లీ ఫ్యాట్ అంటాం మనము. సో ఇలాంటి బెల్లీ ఫ్యాట్కి ఏంటంటే there are so many reasons ఉంటాయి ఇక్కడ కూడా. బట్ కాకపోతే ఏంటంటే ఒబేసిటీ సమ్వాట్ బెటర్ అంటాము, కానీ బెల్లీ ఫ్యాట్ అసలు ఉండొద్దని చెప్తాను నేనైతే. అంటే ఒబేసిటీ ఓవరాల్ బాడీ ఉంటుంది, అట్లీస్ట్ తగ్గించుకోవచ్చు మనము, తగ్గిస్తాము. కానీ బెల్లీ ఫ్యాట్ వచ్చేసి ఓన్లీ పొట్టే. సో పొట్టకి ఏంటంటే మనము mainly we concentrate on the diet. Diet ఎక్సర్సైజెస్లో బాగా కాన్సన్ట్రేట్ చేయాలి. ఇక్కడ స్ట్రెస్ ఇలాంటివి ఏమి ఉండదు. చక్కగా హ్యాపీగా వీళ్ళు ఏంటంటే ఎంజాయ్ చేసి ఎక్కువ తినేసినా చేసినా సరిగ్గా ప్రాపర్ ఎక్సర్సైజ్ లేకపోయినా కూడా ఈ బెల్లీ ఫ్యాట్కి ఎక్కువ కారణాలు ఉంటాయి. అంటే ఇక్కడ స్ట్రెస్ అంటే కొంచెం మినిమం రోల్ ప్లే చేస్తుంది స్ట్రెస్. బట్ ఇక్కడ మ్యాక్స్ రోల్ వచ్చేసేసి వీళ్ళ డైట్, వీళ్ళ యొక్క లైఫ్ స్టైల్, ఇవే మెయిన్ ఎక్కువ ఉంటాయి బెల్లీ ఫ్యాట్లో.
అదే మేడం, కొంతమంది అంటే సిట్టింగ్
సిట్టింగ్ పోస్చర్ వీళ్ళకి ఎక్కువ వస్తూ ఉంటాయి. సో అదే చెప్తున్నాము, సిట్టింగ్ పోస్చర్ ఒకటి. అంటే అదే చెప్తుంది, వీళ్ళు లైఫ్ని ఎంజాయ్ చేస్తారు, there is no stress at all అనమాట. అంటే స్ట్రెస్ లేకపోయినా కూడా వీళ్ళకి బెల్లీ ఫ్యాట్ వస్తుంది. అంటే ఒబేసిటీలో స్ట్రెస్ వల్ల అనుకున్నాం, బట్ ఇక్కడ అదే చెప్తున్నా, స్ట్రెస్తో పని ఉండదు ఇక్కడ. అంటే వేరే వేరే కాజెస్ కంటే కూడా వీళ్ళు సిట్టింగ్ పోస్చర్, అంటే వీళ్ళ life style, mainly life style ఎక్కువగా కారణం అవుతుంది. కొంతమందిలో మాత్రం జెనెటిక్స్ రిలేటెడ్ ఉంటుంది కొంత, అండ్ కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువగా ఉన్న కొంతమందిలో ఉంటుంది, ఫిజికల్ ఎక్సర్సైజ్ చేయరు వాళ్ళు ప్రాపర్గా. అండ్ కొంతమందిలో అయితే లేడీస్లో అయితే ఎక్కువగా చెప్పాలి అంటే after pregnancy, after their delivery ఎక్కువగా ఉంటుంది. లేదు అంటే చాలా మందిలో మెనోపాస్. ఈ రెండు కారణాలు ఉంటాయి బెల్లీ ఫ్యాట్కి లేడీస్లో మెయిన్లీ. జెంట్స్లో అంటే అదే చెప్తున్నాం కదా, పోస్చర్ ఒకటి, సిట్టింగ్ పోస్చర్స్ ఒకటి, అండ్ ఎక్కువసేపు కూర్చోవడము వితౌట్ ఎనీ ఎక్సర్సైజెస్, వీటి వల్ల బెల్లీ ఫ్యాట్ ఎక్కువగా ఉంటుంది. సో బెల్లీ ఫ్యాట్కి మన దగ్గర ఒక రెమెడీస్ ఉన్నాయి, the best remedies అని చెప్తాము. ఇవి ఇంట్లో చక్కగా వాళ్ళకు వాళ్ళు చేసేసుకుంటేనే చాలా ఈజీ ఉంటుంది. అంటే కొత్తగా మళ్ళీ బయటకు వెళ్ళి ఎక్కడో ఏదో చేయాల్సిన పని లేదు. అండ్ I will, నేను చాలా మంచి మంచి రెమెడీస్, ఇంకా వీరెండే కాదు, ఎలా ఉండాలి వాళ్ళ లైఫ్ స్టైల్ అనేది కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అలా వాళ్ళ లైఫ్ స్టైల్ చేసుకుంటూ ఈ రెమెడీస్ని కనుక పాటిస్తే ఈజీగా బెల్లీ ఫ్యాట్ తగ్గిపోతుంది.
ఇంకెందుకు మేడం మనం వెయిట్ చేయడం, మన రెమెడీ అంటే మన ప్రేక్షకుల కోసం చెప్పండి.
యా, ఫస్ట్ వచ్చేసేసి దీన్ని సొంటి అంటామండి. అంటే అల్లమే, అల్లంనే డ్రై అల్లము, జింజర్ అంటాము, డ్రై జింజర్ అంటాము, సొంటి అంటాము తెలుగులో. సో దీన్ని మనము ఇలా తెచ్చేసుకుని పౌడర్ చేసుకున్నా పర్లేదు, లేదా బయటైనా సొంటి పౌడర్ దొరుకుతుంది. బట్ మంచి దాంట్లో తీసుకోండి, <laughs> ఏదంటే అది తీసుకోకుండా, ఎందుకంటే దాని యొక్క పవర్ అనేది దీంట్లోనే ఉంటుంది కాబట్టి మళ్ళీ వేరే వేరే వెళ్ళకుండా విడిగా నేనైతే చెప్పేదైతే ఇది తెచ్చుకుని మీరే ఇంట్లో పౌడర్ చేసుకోమని చెప్తాను నేను. ఎందుకంటే ఇప్పుడు ఇవాళ రేపు మనం దేన్ని నమ్మేలాగా లేవు బయట షాప్స్లో కూడా. సో కాబట్టి ఏంటంటే చక్కగా ఇది తెచ్చుకోండి. ఇది తెచ్చుకుని గ్రైండ్ చేసేసుకుని చక్కగా పౌడర్ చేసుకుని ఒక బాటిల్లో పెట్టేసుకుని ఈ సొంటి పౌడర్ని మార్నింగ్ మార్నింగ్ గోరువెచ్చని నీళ్ళల్లో జస్ట్ ఒక హాఫ్ స్పూన్ నుంచి ఫస్ట్ స్టార్ట్. ఎప్పుడు కూడా మన బాడీకి ఏదైనా కొత్తగా తీసుకుంటున్నాము, హెర్బ్స్ ఇలాంటివి ఏదైనా రెమెడీస్ చేస్తున్నాము అంటే ఎప్పుడు కూడా ఒకేసారి ఎక్కువ ఎక్కువ యూస్ చేయకూడదు. సో కొంచెం మేమేం చెప్తామంటే ఫస్ట్ ఒక 2-3 డేస్ జస్ట్ హాఫ్ స్పూను లేదా ఒక మీ పించెస్ తోటి ఒక 2-3 పించెస్ తీసుకుని ఒక చిన్న గ్లాస్ ఆఫ్ గోరువెచ్చని నీళ్ళల్లో ఒక గోరువెచ్చని నీళ్ళు ఒక చిన్న గ్లాస్ తీసుకుని ఒక కప్ ఆఫ్ వాటర్ తీసుకుని దాంట్లో ఒక 3-4 పించెస్ వేసుకుని తీసుకోమంటాము. అలా స్లో స్లోగా ఒక 3 రోజులు తీసుకోండి. అలా ఆ తర్వాత హాఫ్ స్పూన్ వేయండి, మళ్ళీ ఒక 3-4 డేస్ చేయండి, తర్వాత ఒక స్పూన్కి రండి. సో అలా రెగ్యులర్గా కొంచెం కొంచెం పెంచుతూ రండి. 1 స్పూన్ is enough అండి. ఒక స్పూన్ సరిపోతుంది. ఒక స్పూను ఎంటీ స్టమక్ మీద తీసుకోవచ్చు. And at the same time night పడుకునేటప్పుడు, నైట్ పడుకునేటప్పుడు కూడా కొంచెం పాలల్లో కానీ లేకపోతే నీళ్ళల్లో కానీ గోరువెచ్చని నీళ్ళల్లో కానీ తాగేటప్పుడు ఇక్కడ కూడా ఇక్కడ నైట్ మాత్రం ఒక హాఫ్ స్పూనే తీసుకోమని చెప్తాము. ఎందుకు అంటే మళ్ళీ మనం వెళ్ళేది ఓన్లీ స్లీపే కాబట్టి పెద్దగా ఏముండదు. మార్నింగ్ నుంచి తిన్నది అంటే ఈవినింగ్కి వచ్చేటప్పటికి చాలా వరకు డైజెస్ట్ అయిపోతుంది. ఏదైనా ఇండైజెస్టెడ్ ఫుడ్ కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే డైజెషన్ కోసం నైట్లో తీసుకోవాలి. లేదు అంటే కనుక మార్నింగ్ ఒక స్పూన్ కొంచెం పొద్దున్నే గోరువెచ్చని నీళ్ళల్లో తీసేసుకుంటే బెస్ట్ ఉంటుంది. ఇంకా టీ, కాఫీ ఇలాంటివి ఏవైనా తాగే వాళ్ళు ఉంటే ముందర ఇది తీసుకున్న తర్వాత మాత్రమే కొంచెం ఇది దీని తర్వాత కూడా ఒక గ్లాస్ 2 గ్లాసులు గోరువెచ్చని నీళ్ళు తాగిన తర్వాత కాఫీ టీలు తాగితే ఇబ్బంది ఏమి ఉండదు. కానీ ముందుగా కాఫీ టీ తాగేసి ఇది తీసుకుంటే మాత్రం అది పనిచేయదు, కాబట్టి అది మంచిది కూడా కాదు. ఇంకా టీలు అలాంటి వాటిలో కూడా వేసుకోవచ్చు, సొంటి టీలు ఇవన్నీ చేసుకోవచ్చు మనం. సో మీకు ఇంకా ఇంట్రెస్ట్ ఉంటే అలా తీసుకోవచ్చు. గ్రీన్ టీస్ చేసేటప్పుడు దాంట్లో సొంటి పౌడర్ వేసుకోవచ్చు. ఇలా టీ కాఫీ టీలు అలవాటు ఉన్న వాళ్ళు అలా కూడా మిక్స్ చేసుకుని, కాకపోతే పాలతో టీ కాదు, నార్మల్ టీ అంటే లైక్ గ్రీన్ టీస్ ఇవి మనం different different green teas use చేస్తాము. అలాంటి టీస్లో సొంటి పౌడర్ని వేసేసుకుని చక్కగా తీసుకుంటే ఈజీగా బెల్లీ ఫ్యాట్ అనేది కరిగిపోతుంది.
మేడం, యాక్చువల్లీ మీరు కొంచెం కొంచెంగా అది ఎక్కువ తీసుకోవాలి అని చెప్పేసి అంటున్నారు కదా, బట్ అంటే ఎక్కువ ఒకేసారి ఎక్కువ మోతాదులో తీసుకుంటే ఏమవుతుంది?
సో ఇదేంటంటే ఎక్కువ మోతాదులో తీసుకుంటే అంటే డ్రాస్టిక్ చేంజెస్ అంటే మనకేంటంటే మెయిన్లీ వీళ్ళు ఇబ్బంది పడతారు. అంటే బాడీకి అది ఎప్పుడూ అలవాట్లేదు. ఉన్నట్లుండి ఒక్కసారి సొంటి పౌడర్ ఎక్కువయ్యేటప్పటికి బాడీ ఏమవుతుందంటే ఒక్కసారి దాని యొక్క రియాక్షన్ని చూపిస్తుంది. సో చూపించడం వలన ఏమవుతుంది, అది కంటిన్యూషన్ మోషన్స్ అవ్వడం కానీ, వీళ్ళకి నీరసం వచ్చేయడము దానివల్ల, లేదు కొంచెం వామిటింగ్ సెన్సేషన్స్ లాంటివి ఉండడము, లేకపోతే పొట్టలో ఏదో అయిపోతున్నట్లు లైక్ క్రాంప్స్ అంటాం మనము, పట్టేస్తున్నట్లు, అంటే గట్టిగా పేగులన్నీ ఇదైపోతున్నట్లు, అంటే ఇట్లాంటి ఫీలింగ్స్కి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి ఒకేసారి తీసుకోవడం అంటే. కొంచెం అలవాటు ఉన్న వాళ్ళైతే ఓకే, ప్రాబ్లం లేదు. కానీ ఏంటంటే మేము ఏది కూడా హెర్బ్స్ ఏవైనా సరే స్లోగా బాడీకి అడాప్ట్ చేయమంటాం, ఎందుకంటే దాని యొక్క రియాక్షన్స్ ఫాస్ట్ ఉంటాయి. సో ఇమీడియట్ రియాక్షన్ వచ్చిందనుకోండి, వీళ్ళకి ఏంటంటే స్టార్ట్ మోషన్స్ అవ్వడము ఇలాంటివన్నీ అవుతూ ఉంటాయి. కాబట్టి ఏంటంటే కొంచెం చూసి జాగ్రత్తగా, అంటే వాళ్ళ యొక్క బాడీ తత్వాన్ని బట్టి, ఇప్పుడు వేడి బాగా ఉన్న వాళ్ళకి కొంచెం అట్లనే ఉంటుంది, చల్లగా ఉన్న వాళ్ళకి అంటే బాడీ కోల్డ్ బాడీ ఉంటుంది కొంతమందిలో, వాళ్ళల్లో అయితే అంత పెద్ద అంటే ఈ రియాక్షన్ అంత వాళ్ళకి అనిపించకపోవచ్చు, అంటే కొంచెం వేడి చేసిన ఫీలింగ్ లేకపోతే ఏదో అవుతుంది. కానీ బాగా వేడి ఉన్న వాళ్ళల్లో కూడా బెల్లి ఫ్యాట్ ఉంటుంది, అంటే ప్రాపర్ ఎక్సర్సైజ్ లేక అట్లా. సో వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే ఒక్కసారి మోషన్స్ ఇలాంటివన్నీ అవుతాయి, అంటే ఎక్కువ వేడి వల్ల. సో ఇలాంటివన్నీ జరుగుతాయి కాబట్టి ఎక్కువ మోతాదులో ఒకేసారి తీసుకోవద్దు.
Okay ma'am.
బాడీకి స్లోగా అలవాటు చేస్తూ ఒక వారంలో దాన్ని అలవాటు చేయండి బాడీకి. స్లో స్లోగా బాడీకి అలవాటు అయిపోయిన దగ్గర నుంచి దాని పని అది చేయడం మొదలు పెడుతుంది, ఈజీగా తగ్గిపోతుంది. యాక్చువల్గా ఇక్కడ వచ్చేసి ఫుడ్ విషయంలో మాత్రం బాగా ఏంటంటే easy digested and fat food ఎక్కువగా లేకుండా చూసుకోవాలి మెయిన్లీ. అంటే ఫైబర్ ఫుడ్ ఎక్కువగా ఉండాలి, సాల్యుబుల్ ఫైబర్ ఉన్న ఫుడ్ని బాగా తీసుకోవాలి, అంటే పీచు పదార్థాలు ఉండే ఫుడ్ని బాగా తీసుకోవాలి. అండ్ ఇక్కడ వచ్చేసేసి ఫుడ్తో పాటు మెయిన్ వీళ్ళకి ఎక్సర్సైజ్ ఇంపార్టెంట్, అంటే ఫిజికల్ పోస్చర్స్ ఇంపార్టెంట్, ఇవి మోర్ ఇంపార్టెంట్. యాక్చువల్గా వీళ్ళు ఏంటంటే బెల్లీ ఫ్యాట్లో మెయిన్లీ కొలెస్ట్రాల్కి ఎక్కువగా ఛాన్సెస్ ఉంటుంది. సో కాబట్టి కొలెస్ట్రాల్ తగ్గించుకోవడానికి ట్రై చేయాలి, ఆమ్లా ఇలాంటివి తీసుకుంటూ. అండ్ వచ్చేసేసి ఆమ్లాతో పాటు అవిసె గింజల్ని కూడా తింటే వీళ్ళకి కొలెస్ట్రాల్ లెవెల్స్ అనేది లైన్లోకి వచ్చేస్తాయి. అండ్ ఇకపోతే వచ్చేసి బెల్లీ ఫ్యాట్ అనేది పోస్చర్ని బట్టి ఉంటుంది కాబట్టి ఏంటంటే ఎక్కడ కూర్చున్నా మధ్యలో ఒక గంటకు ఒకసారి లేచి ఒక 2-3 అడుగులు వేయడము ఇలాంటివి చేసుకుంటూ కొంచెం ఫిజికల్ ఎక్సర్సైజ్ రోజు ఒక 45 minutes to 1 hour walk చేసుకుంటూ ఉంటే సరిపోతుంది.
ఈ రోజు మనం చెప్పిన హోమ్ రెమెడీని కంపల్సరీ మన ప్రేక్షకులు పాటిస్తారు, వాళ్ళ బెల్లీ ఫ్యాట్ నుంచి బయటపడతారని చెప్పి ఆశిద్దాం madam. Thank you.
Thank you.